శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మయోగంలో ఈరోజు మనం ముప్పై ఆరవ శ్లోకం తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మ ఇంద్రియ నిగ్రహము, రాగద్వేషాల గురించి, స్వధర్మము గురించి ఉపదేశాలు చేస్తున్నప్పుడు అర్జునికి ఒక సందేహం కలిగింది. అది మనకు కూడా కలిగే సందేహమే. మనుష్యులు పాపకర్మములు చేయుట దుఃఖప్రదములు కదా అని భావించి వాటిని కావాలి అని అనుకోనప్పటికీ దేనివల్ల వాళ్ళు ప్రేరేపితులై ఎవరో బలవంతం చేసినట్లుగా పాపపు కర్మలను చేస్తున్నారు? ఈ సందేహము ప్రతి ముముక్షువుకు కలుగుతుంది. ఇంద్రియ విషయముల అనుభవము ప్రమాదము అని ఎవరికి తెలియదు? అసత్యం ఆడటం, అబద్ధాలు చెప్పడం పాపమని ఎవరికి తెలియదు? ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే కోపము చెడ్డది అని కూడా ప్రతి వానికి తెలుసు. అన్నీ తెలిసి కూడా ఎవరో బలవంతంగా చేసినట్లు, చేయించినట్లు ఈ పాపపు పనులను చేస్తూనే ఉన్నారు. ఒక వస్తువును తినకూడదు అని మనస్సు భావి భావించినా కూడా ఏదో ఒక శక్తి అతని చేత తినిపిస్తోంది. ఆ శక్తి ఏది అనేది అర్జునుడి ప్రశ్న. ముప్పై ఆరవ శ్లోకం. అర్జున ఉవాచ అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. అథ కేన ప్రయుక్తః అయితే దేని చేత, ఎవరి చేత ప్రేరేపితుడై, అయం పురుషః ఈ పురుషుడు, ఈ మానవుడు, పాపం చరతి పాపములను ఆచరిస్తున్నాడు, అనిచ్ఛన్ అపి ఇష్టపడకున్నా కూడా, వార్ష్ణేయ ఓ కృష్ణ, బలాదివ బలాత్ ఇవ నియోజిత బలవంతంగా చేయబడినట్లుగా ఎందుకు ఆచరిస్తున్నాడు ఓ కృష్ణ? అయితే మానవుడు పాపము చేయవలనని కోరనప్పటికీ దేనిచే ప్రేరేపింపబడి బలాత్కారముగా బలవంతంగా పాపం చేస్తున్నాడు అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని ప్రశ్నించాడు.
ఒక పని చేయకూడదు అని నిశ్చయించుకున్న మానవుని చేత ఆ పనిని చేయించేది ఏది అని అర్జునుడి యొక్క సందేహం. పాండవులు కౌరవులు ఒకే గురువు వద్ద విద్యను అభ్యసించారు. కానీ కౌరవుల ప్రవృత్తి దుష్కర్మల వైపు, పాండవుల ప్రవృత్తి సత్కర్మల వైపు ఎందుకుంది? ఈ సృష్టిలో అలా ఎందుకు జరుగుతోంది? దుష్కర్మలు చేయు వారి సంఖ్య ఎందుకు ఎక్కువగా ఉంది? మనిషి తన మనస్సులో తప్పు చేయకూడదు అని అనుకుంటాడు. ప్రతి ఒక్కరు కూడా తప్పులు చేయాలని అనుకోం కదా, సత్కర్మలే చేయాలని అనుకుంటాడు. అనిచ్ఛన్నపి ఇష్టం లేకపోయినా చెడు అలవాట్లకు బానిస అవుతున్నాడు. ఏదో బలవంతం వల్ల ఆ తప్పు చేస్తున్నాడు. బలాదివ నియోజిత, ఎవరో బలవంతంగా లాగబడినట్లుగా, ఎవరో బలవంతంగా తోసేసినట్లుగా తప్పులు చేస్తుంటాడు. అతని నియంత్రణలో లేని శక్తి అతడిని ఆ తప్పును చేయిస్తోంది. పాపం చరతి, పాపాలను చేస్తాడు. ఇక్కడ పాపం అంటే కేవలం ధార్మిక విరుద్ధమైన పనులే కాదు, వ్యక్తిగతంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా కూడా కీడు కలిగించే పనులు. ఇటువంటి పనులు ఏదైనా కూడా పాపం కిందకే వస్తాయి. ఆ ప్రతికూల శక్తి ఏదియో దానిని ఎలా తొలగించుకోవాలో పరమాత్మ మనకు కరుణతో ఉపదేశం చేయబోతున్నాడు. ప్రపంచంలో మూడు రకాల జీవులు ఉన్నారు. మొదటి తరగతి ఎన్నడూ పాపం చేయనివారు. రెండు, పాపము చేయాలని లేకపోయినా కూడా ఎవరో బలవంతంగా చేయించినట్లుగా పాపం చేసేవారు. మూడో వాళ్ళు కావాలని పాపం చేసేవారు. వీరిలో మొదటి చెప్పిన వారు ఉత్తమోత్తమములు, జీవన్ముక్తులు, మాయను దాటినవారు. వీరి ముందు ఈ మాయ, ఈ ప్రకృతి యొక్క కుట్రలు పన్నాగాలు సాగవు. రెండవ తరగతి వారు ముముక్షువులు, సాధకులు. వీరిని గురించే అర్జునుడు ఇప్పుడు అడిగిన ప్రశ్న. మూడవ వారు నికృష్టులు, రాక్షసతత్వం కలవారు, మహా అజ్ఞానులు. ఇప్పుడు ఈ రెండవ తరగతి, మూడవ తరగతి వారు అజ్ఞానాన్ని దాటి మొదటి తరగతిలోకి ప్రవేశించాలి. దానికోసం ఇప్పుడు పరమాత్మ చెప్పబోయే సమాధానాలను విని అర్థం చేసుకొని ఆచరించి తమ జీవన శైలి యందు మార్పు తెచ్చుకొని పాపరహితులుగా మారాలి.
అర్జున ఉవాచ అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పూరుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. తర్వాతి శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు అడిగిన సందేహాలకు ఎలా సమాధానమిచ్చి మనకందరికీ కరుణతో ఎలా ఉపదేశం చేస్తారో తెలుసుకుందాం. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.